ఇంత కష్టపడి చేసిన ఈ లోకంలో ఆయన అనుభవించడానికి ఈ ప్రకృతి కాదండి. ఈ ప్రకృతిలో ఏది ఆయనకు అక్కర్లేదు. మణులు, మాణిక్యాలు, బంగారాలు, గనులు, నా ఇవేవి ఆయనకు అక్కర్లేదు. ఆయనకు కావలసింది ఒకే ఒక్కటి, తన ఆస్తి. ఏంటి ఆస్తి? మనకి ఈ భూమి ఎకరాల ఆస్తి. మనకి భూమి మీద మణులు, గనులు మనకు ఆస్తులు. కానీ దేవుడికి మనమే తన ఆస్తి. ఈరోజు భూమి మీద కలలు కన్న తన పిల్లలు తన కోరిక నెరవేర్చినప్పుడు, ఆయనకు విధేయులు కానప్పుడు మన తండ్రి పరిస్థితి ఎంతగా దిగజారిపోయిందంటే ఆయన మాటలు ఆలకిస్తే జాలి పడతామండి మనం. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం 2వ వచనం చూడండి ప్రియులారా. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం 2వ వచనం, యెహోవా మాటలాడుచున్నాడు. ఎవరిని ఆలకించమంటున్నాడు? తన పిల్లలతో కదా. ఆలకించండి రా పిల్లలారా అని చెప్పాలి. యెహోవా మాట్లాడుచున్నాడు, ఆకాశం ఆలకించుము, భూమి చెవియొగ్గుము. నేను పిల్లలను పెంచి ఎంత పెద్దవాళ్లుగా చేశానే, వారు నా మీద తిరుగుబడి ఉన్నారు. తిరుగుబాటు చేసింది ఎవరు? జంతువులు కాదండి, మృగాలు కాదండి, పక్షులు కాదండి, స్వయాన్న తన స్వరూపంలో తన పిల్లలే చేశారు దేవుని మీద తిరుగుబాటు. 4వ వచనం, వారు యెహోవాను విసర్జించి ఉన్నారు. నేను వద్దా మీకు? నేను వద్దా? ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధుడినే నేను. నన్ను మీరు అనరాని మాటలు అంటున్నారే, దూషిస్తున్నారే, నోటికి ఎంత వచ్చిన మాట అంత అంటావా? ఆయనను విడిచి తొలగిపోయారటండి. నిత్యము తిరుగుబాటు చేసే పిల్లలుగా మారిపోయారటండి. ఈరోజు ఎవరు దేవునికి లోబడే వాళ్ళుగా ఉన్నారు చెప్పండి? ఈ సమాజంలో దేవుని యొక్క ఉద్దేశాలు తెలుసుకొని ఆయన కొరకు బ్రతికే పిల్లలు ఈ రోజున ప్రపంచంలో ఈ తరంలోని 800 కోట్ల మందిలో ఎంతమంది మీరు చెప్పండి? వారందరినీ చూసినప్పుడు తన గోడు బాధ ఎవరితో చెప్పుకోవాలో తెలియక ఆకాశంతో చెప్పుకుంటున్నాడట. ఆకాశమా, నువ్వైనా వింటావా నా గోడు? భూమి, నా పిల్లల్ని మోస్తున్నావే, నువ్వైనా వింటావా నా మనస్సులోని ఆవేదన? నా మీద తిరుగుబాటు చేస్తున్నారు వాళ్ళు. ఏమండి, ఈరోజు కని పెంచి పెద్దవారుగా చేసిన తల్లిదండ్రులు ఎంతమంది పిల్లలైన వారు ఈరోజు వృద్ధాశ్రమాల్లో విడిచిపెట్టా లేదు మీరు చెప్పండి. అలా విడిచిపెట్టిన వాళ్ళని ఒక్కసారి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఆవేదన చూడండి అర్రా. ఏమండి, ఒడిలో కడుపులో నెలలో దరబడి ఉన్న నాటి నుంచి, బయట పడిన నాటి నుంచి నీ తల్లి తండ్రి అరచేతుల మీద ఎత్తుకొని పెంచారే. ఏమండి, మనం అంతా అలా పెంచబడిన వాళ్ళమే కదా. ఎవరు గాలికి వదిలేశారు చెప్పండి మనల్ని?
ఈరోజు మనమంతా ఎంత గొప్పగా బ్రతుకుతున్నామంటే దానికి కారణం మనల్ని కని పెంచిన తల్లిదండ్రులు. వాళ్ళ చేతుల మీద గుండెల మీద పెరిగిన వాళ్ళం మనం. అలా పెంచకుండానే ఎంత గొప్ప వాళ్ళం అయిపోయామా? వాళ్ళు కష్టపడి తిండి పెట్టకుండానే ఎంత ఉన్నతంగా మారిపోయామా? ఇంత ఆరోగ్యవంతులుగా మనం ఉన్నామా? ఆలోచించండి. అలాంటిది కని పెంచిన తల్లిదండ్రులు ఒక భార్య రాగానో, లేదంటే నీకు అధికారం రాగానో, లేదంటే వాళ్ళ వృద్ధాప్యంలోకి పోగానో వాళ్ళు భరించటం ఏంటి? ఈ ముసలావిడ దగ్గర వాసన వస్తుందండి. ఎంతోమంది ఈరోజు తల్లిదండ్రులు అసహ్యించుకునే పిల్లలు లేరా? ఏంటి తల్లి దగ్గర ఏమొస్తుంది నీకు? ముసలి వాసన. రే, నువ్వు పుట్టినప్పుడు పురిటి వాసన భరించిందిరా, అవునా? నువ్వు పక్కన తడిపినప్పుడు ఆ వాసనను భరించాడు రా తండ్రి, తన గుండెలను తడిపినప్పుడు, అవునా? నీ పక్కలో అన్నిటినీ సమకూర్చి పెట్టాడే. ఆ రోజు నిన్ను కడిగి శుభ్రం చేసి నీకు కావలసిన భోజనాన్ని పెట్టి ఆ తల్లి తండ్రి రుణం తీర్చుకోవా నువ్వు? తీర్చుకొని ఎందరో దుష్టులు దుర్మార్గులు తమ పిల్లలను తీసుకుని ఎక్కడికో పోతున్నారు తప్పించి ఆఖరికి తల్లిదండ్రులైన వారు వృద్ధాశ్రమాల్లో విడిచిపెట్టేస్తున్నారే. ఈరోజు దేవుడు కూడా అదే గతి పట్టించింది సమాజం. కోపం వస్తుంది ఆయనకి, ఏం చేయగలడు? పిల్లల్ని చంపుకోలేడుగా. మారాలి. ఒరే నాన్న, నువ్వు నన్ను దూషించినా, నువ్వు నన్ను వెక్కిరించినా, నువ్వు నన్ను కాదన్నా, చివరకు నువ్వు నన్ను కాదని నువ్వు దూరంగా వెళ్ళిపోయినా నా మనసంతా నీ మీదే ఉందయ్యా, నా మనసు నీ మీదే పెట్టుకున్నానయ్యా. దేవుడు అంటున్న మాట అండి. దేవుని మనసు చూస్తారా బైబిల్లో? దేవుడు అంటున్న మాట ఆయన ఏమంటున్నాడో తెలుసు? అపోస్తుల కార్యాలు చూడండి, 17వ అధ్యాయంలో చెబుతున్నాడు. అపోస్తుల కార్యములు 17వ అధ్యాయం 25వ వచనంలోని 26వ వచనంలోని చివరి మాట చూడండి. ఆయన మనలో అని ఉంటుంది చూడండి. ఆయన మనలో ఎవనికిని దూరముగా ఉండువాడు కాడు. నువ్వు నీ తల్లిదండ్రులను వదిలేసుకుంటున్నావేమో, దూరం పెడుతున్నావేమో, నువ్వు దేవుణ్ణి కాదనుకుంటున్నావేమో, నువ్వు దేవుణ్ణి పట్టించుకోవటం లేదేమో, కానీ ఆయన నీకెంత చేరువుగా ఉన్నాడో తెలుసా? ఆయన మనలో, ఆయన ప్రేమించిన వారికి ఉందండి అక్కడ మాట. ఆయన మనలో తాను ప్రేమించిన వారికి దూరంగా ఉండేవాడు కాడు ఉందని ఎవనికి అని ఉన్నదా? ఎవనికి? నువ్వు దుష్టుడిగా ఉన్నా, నువ్వు దుర్మార్గురాలుగా ఉన్నా నీతోనే ఉండాలనుకుంటున్నాడండి. పిల్లలు తల్లిదండ్రులు ఎంత కాదనుకున్నా పిల్లలు వద్దనుకుంటుంటారు. ఒరే నాన్న, నన్ను ఎక్కడికి బయటికి పంపించదురా, అరుగు మీద అంత చోటు ఇరా, నేను ఉంటాను నీ దగ్గరే, నీ పంచన పడి ఉంటాను రా, నా మనవడు మనవరాళ్ళు చూసుకొని ఉంటానయ్యా, నీ ముఖం చూస్తూ ఉండిపోతానయ్యా, నన్ను దూరం పంపకయ్యా. అదే కదండి ఈరోజు తల్లిదండ్రుల, వృద్ధ తల్లిదండ్రుల గోడు ఆవేదన.
నువ్వు కూడా ఏ రోజు ఆ స్థితికి వెళతావు. మనం ఏదో ఒక రోజు వృద్ధులుగా మారిపోతాం. మరి నీ పరలోకపు తండ్రి లేదా? ఆయనకి ఏ ఫీలింగ్స్ లేవనుకున్నావా? అసలు నీకున్న ఫీలింగ్స్ అన్నీ ఆయన నుంచి వచ్చినవే. నీవు ఈరోజు అనుభవిస్తున్న అన్నీ కూడా ఆయన గుణం నుంచి వచ్చినవే. అలాంటిది నువ్వు కాదనుకొని అవిధేయుడుగా అవిధేయురాలుగా నువ్వు మారిపోతున్నప్పుడు ఆయన ఏమనుకుంటున్నాడు తెలుసా? నా పిల్లల్ని విడిచి నేను ఉండలేనండి. ఆయన మనలో ఎవనికి నీ దూరముగా ఉండువాడు కాడు. నువ్వే కావాలి, నీతోనే ఉండాలి. ఏమంటే నిజంగా ఉంటాడా? ఈ మంచి మాట చూపించి ముగిస్తానండి ఈ రాత్రి. 40 ఏళ్ళు ఇశ్రాయేలీయులు తన పిల్లలని చెప్పాడే, వాళ్ళ చేతుల్లో ఎక్కించుకున్నాడండి. మనం ఇంటి దగ్గర స్నానం చేసి బయలుదేరి వచ్చి 3 గంటలు కాలేదు, నా ముఖం చూడండి ఎలా జిడ్డు పట్టిందో, చెమట. ఏమండి, కూర్చునేందుకు కాళ్ళు వాపులు, అలసట. కానీ తన పిల్లలైన ఇశ్రాయేలీలు కట్టండి 40 సంవత్సరాలు బట్టలు మాయలేదటండి. ఎక్కడైనా ఇశ్రాయేలు బట్టలు తుక్కున్న సందర్భం చూసారా బైబిల్లో? ఏమండి, నెహెమ్యా గ్రంథం 9వ అధ్యాయం 21వ వచనం. నెహెమ్యా గ్రంథం 9వ అధ్యాయం 21వ వచనం. నిజముగా అరణ్యములో ఏమీయూ తక్కువ కాకుండా 40 సంవత్సరాలు పోషించానయ్యా నేను తండ్రిని. వారి వస్త్రములు పాతగెళ్ళలేదంటే, అంటే వేసిన జత ఉతుక్కోవాల్సిన పని లేదు, చెమటెక్కితే కదండి. ఏమంటే ఏసీ రూమ్లో కూర్చుంటే ఎందుకు చెమట పడుతుందండి చెప్పండి? వారి బట్టలు పాతగెళ్ళలేదట, వాళ్ళ కాళ్ళకు వాపులు కూడా రానివ్వలేదట. మసాజ్ చేశాడా? కాళ్ళకు వాస్తే కింద పిల్లలతో అంటారు, అరే నాన్న కొంచెం కాళ్ళు నొక్కరా, కాళ్ళు పీకుతున్నాయి, మసాజ్ చేయరా, రక్త ప్రసరణ లేదు. మరి వాళ్ళు ఇన్ని లక్షల మంది కాళ్ళు వాపు రాకుండా ఉండాలంటే తన పిల్లల కాళ్లను ఆయన ఒత్తాడండి. వాపులు రాకుండా తన చేత్తో ఒత్తాడండి ఆ మహానుభావుడు. అలా అర్థం చేసుకుంటారా? ఎదిగిన తర్వాత నువ్వు ప్రమాదాన బారిన పడితే, నువ్వు మంచాన పడితే నీకు సేవలు చేసేది ఎవరో? నీ తల్లి, నీ తండ్రి, నువ్వు కట్టుకున్న భార్య. నువ్వు లేలేనప్పుడు భుజాన చేయి వేసుకుని నడిపించేది వాళ్లే. మరి దేవుడు నడిపించడు అనుకుంటున్నావా? తమ కాళ్లకు వాపులు రానివ్వలేదటండి. 19వ వచనం, వారు ఎడారిలో ఉండగా నీవు బహు విస్తారమైన కృప, ఓ ప్రేమ పొంగిపోతుందటండి వాళ్ళ మీద. వారిని విడిచిపెట్టలేదట. మార్గము గుండా వారిని తోడుకొని పోయి, ఈ మాట జాగ్రత్తగా వినండి, పగలట మేఘస్తంభముగా దారిలో వారికి వెలిగించుటకు, రాత్రి అగ్నిస్తంభమును వారికి పైనుండి వెలిగించుటకు. అంటే చలి రాకూడదే, ఎండెక్కితే నీకు చెమట పట్టకూడదట, రాత్రిపూట చలేస్తే నీకు చలి రాకూడదట. అందుకు అగ్నిస్తంభం అట, పగలు మేఘస్తంభం అట, నీడ చల్లటిది, కూల్ ఏసీ వాతావరణం.
వారి పైనుండి, ఈ మాట వెరీ వెరీ ఇంపార్టెంట్, నోట్ చేసుకోండి. వారి పైనుండి వెళ్ళిపోక నిలిచెను అంటే అవి ఎందుకు నిలబడ్డాయి? అవి ఉన్నాయా? ఎవరున్నారు? ఎవరున్నారు అనుకుంటున్నారు మీరు? ఈ మాట చూడండి, చాలా మంచి మాట, నాకు నచ్చిన మాట అండి. నిర్గమకాండం 29వ అధ్యాయం 45. నిర్గమకాండం 29వ అధ్యాయం 45 వచనం ఏమంటున్నాడు చూడండి ఆ మాట. నిర్గమకాండం 29వ అధ్యాయం 45 వచనం అండి. నేను ఇశ్రాయేలు మధ్య నివసించి వారికి దేవుడినై ఉంటాను. నేను వారి మధ్య నివసించి అంటున్నాడు చూడండి. వారి మధ్య నివసించి. ఎక్కడున్నాడు దేవుడు? మీరు అనుకున్నారు దేవుడు పరలోకంలో కూర్చున్నాడు సింహాసనం మీద, అక్కడ సుఖభోగాలతో అనుభవిస్తున్నాడు అని మీరు అనుకున్నారు కదా. పిల్లలు అరణ్యంలో ఉంటే తండ్రి ఎక్కడ ఉంటాడండి చెప్పండి? మీ పిల్లలు రోడ్డు మీద వదిలేస్తే మీరు ఇంట్లో పడుకుంటారా? కాదే. వాడు తప్పటడుగులు వేస్తున్నప్పుడు వాడికి ఏ ప్రమాదం పొంచి ఉంటుందని ప్రతి క్షణం మీ రెండు చేతులు కౌగిట రూపంలో వాడు చుట్టూ పెట్టుకొని వాడు ఎటు తిరిగితే అటు పక్క తిరుగుతున్నారే, ఏంటది? వాడితో మీరుంటున్నారు. ఏమండి ఏమండి ఈ మాట చూడండి, ఎంత మంచి మాట. మొదటి దినవృత్తాంతముల గ్రంథం 17వ అధ్యాయం 5వ వచనం చూడండి, ఆయన ఏమంటున్నాడు? మొదటి దినవృత్తాంతముల గ్రంథం 17వ అధ్యాయం 5వ వచనం, ఇశ్రాయేలీయులను రప్పించిన నాట నుండి నేటి వరకు ఒక ఇంటిలోనైనను నివాసము చేయక ఒకానొక గుడారములోను ఒకానొక డేరాలోను నివాసము చేసి తిని. ఎక్కడున్నాడట? మీరు అనుకుంటున్నారు దేవుడు పరలోకంలో ఉన్నాడు. ఈరోజు దేవుళ్ళు అందరూ ఎలాగున్నారు చెప్పండి? మనుషులు అనుకున్న దేవుళ్ళు అక్కడ ఓ గానా బజానా, నర్తకిలు, ఏమండి భోజన విలాసాలు. దేవుడు అంటే అది కాదయ్యా. దేవుడు అంటే సుఖభోగాలు అనుభవించేవాడు కాడు. దేవుడు అంటే తన పిల్లల కోసం 24 గంటలు పరితపించిపోవాడు. He's real God. అదెవరో కాదు, our father, మన తండ్రి యెహోవా. He's a real father. అందుకే యేసు వచ్చి ఒకటే మాట అన్నాడు, భూమి మీద తండ్రిని ఎవరికి పేరు పెట్టొద్దు, మీరు పెడితే ఒకే ఒక్కడికి ఆ పేరు చెందాలి, అది నా తండ్రి అయిన దేవుడికి చెందాలి. ఎందుకంటే ఆయన చూసినట్లుగా ఎవరండి చూశారు ఈ లోకంలో? గుడారములో ఉన్నాడటండి. అయ్యో, నా పిల్లలు గుడారంలో ఉంటే నేను పరలోకంలో ఏం చేస్తాను? నాకొద్దు ఈ సుఖాలొద్దు, ఈ సింహాసనం వద్దు, నేను నా పిల్లల దగ్గరికి వెళ్ళిపోతాను. అదే ఇందాక మనం చదువుకున్న మాట ఏమని? ఆయన మనలో ఎవనికిని దూరముగా ఉండువాడు కాడు. మీ పిల్లలు ప్రేమిస్తే ఎలాగైతే 24 గంటలు మీ పిల్లలతో ఉండాలని మీరు కోరుకుంటారో, దేవుడు అంతకన్నా ఎక్కువగా మనల్ని ప్రేమించాడు, ప్రేమిస్తున్నాడు కనుక ఎప్పటికీ మనతోనే ఉన్నాడండి ఆయన.
ద్వితీయోపదేశకాండం 32:10. ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయం 10వ వచనం. అరణ్య ప్రదేశములోను భీకర ధ్వని గల పాడైన ఎడారిలో కూడా వారిని కనుగొని ఆవరించి అంటున్నాడు చూడండి, ఆవరించి పరామర్శించి. నాన్న ఎలా ఉన్నా, ఎలా ఉన్నా, ఏముంది, ఏం కావాలరా మీకు, ఏం కావాలి? పరామర్శించి తన కనుపాపవలే కాపాడాడటండి. అది ఇశ్రాయేలు మాట అనుకున్నారా? మరి ఈరోజు మీరు ఉదయాన్నే లేచి మరలా మీ పనులన్నీ పూర్తి చేసుకుని మంచం మీదకి వెళ్ళిపోయి గుర్రు పెట్టి నిద్రపోతున్నారే, అది ఎవరి దయ? నువ్వు ఇంటి క్షేమంగా చేరావు అంటే ఎవరి కనుపాపగా నిన్ను కాపాడాడు తెలుసా? ఆయన కనుపాపగా. నువ్వు ఇంటికి వచ్చి తింటున్నావే ఈ వేళ్లతో ఆహారం, ఆయన సెలవు లేకుండా ఒక పూట భోజనం చేయగలరు ఇంతకు మీరు? ఆయన అనుమతి లేకుండా మీరు ఒక పూట భోజనం చేయలేరటండి. అంటే ఈరోజు మీరు తింటున్న తిండి, పీల్చే గాలి, తాగే నీరు, అనుభవించే సుఖాలు ఆయనవి. ఎన్ని సుఖాలను దేవుడు ఇచ్చి తనకున్న సుఖాలను విడిచిపెట్టి మీకోసం ఈ భూమి మీద సంచరిస్తున్నాడే. నేను వారి మధ్య నివసించి సంచరింతును. మీరు అనుకున్నారు దేవుడు పరలోకంలో సంచరించి ఆయన నివసిస్తున్నాడేమో అని. నో నో నో, అపార్థం చేసుకుంటున్నారా? దేవుడు మనస్సు మీకు అర్థం కాలేదు. దేవుడు మీతోనే ఉన్నాడు, మీలోనే ఉన్నాడు, మీలోనే సంచరిస్తున్నాడు. ఇంత గొప్పగా ప్రేమిస్తున్న ఆ తండ్రి పట్ల మనుషులు చూపుతున్న కృతజ్ఞత ఏంటి చెప్పండి?